దాదాపు పదేళ్ళు అధికారంలో ఉన్న BRS అంతకుముందు పద్నాలుగేళ్ళు ఉద్యమ పార్టీగా కూడా ఉంది. ఇప్పుడు తొలిసారిగా కీ రోల్లోకి వచ్చింది ప్రతిపక్ష పార్టీగా. కాబట్టి ఇప్పుడు పార్టీపై పూర్తిగా ఫోకస్ చేస్తున్నారు BRS అధినేత KCR. దీనికి సంబంధించి నాగేశ్వర్ గారితో మాట్లాడదాం. నాగేశ్వర్ గారు, BRS పార్టీ ఇప్పటి వరకు పార్టీని పెద్దగా పట్టించుకోలేదనే విమర్శలు ఉంది. పదేళ్ళు పాలనలోనే ఉంది, అధికారంలో ఉంది, అన్ని పార్టీల నాయకులు వచ్చి చేరిపోయారు. పార్టీని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం కూడా వాళ్ళకు రాలేదు. అంతకుముందు పద్నాలుగేళ్ళు కూడా ఉద్యమ పార్టీగా ఉంది, పార్టీలకు అతీతంగా అందరూ ఆ పార్టీకి మద్దతు ఇచ్చారు. అప్పుడు కూడా పార్టీ బలోపేతంపై పెద్దగా ఫోకస్ చేయలేదు. అయితే ఇప్పుడు అనివార్యమైంది, బీజేపీ కాంగ్రెస్ రెండు బలోపేతమై ముందుకొస్తున్నాయి, BRS బలోపేతం బలహీనం అవుతుంది. ఇప్పుడు బలోపేతం చేసుకోవడానికి అందులో కూడా చర్యలు ఆరంభించారు. పార్టీ సెక్రటరీ జనరల్గా ఉన్న కే కేశవరావు కూడా పార్టీ గుడ్ బై చెప్పిన పరిస్థితి. ఇప్పుడు హరీష్ రావుకి కీ రోల్ ఇస్తారు, హరీష్ రావు కీ రోల్లోకి వస్తారు. వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్గా KCR KTR ఉన్నారు. హరీష్ రావు కూడా ఇంకా బాధ్యతలు అప్పగిస్తారు పార్టీ బలోపేతం కోసమని ఒక చర్చ జరుగుతుంది. గ్రామ స్థాయి నుంచి క్షేత్రస్థాయి నుంచి కూడా పార్టీ నిర్మాణంపై ఫోకస్ పెట్టినట్టు కనిపిస్తుంది. అంటే మీరు సుదీర్ఘ ప్రయాణం BRS పార్టీని చూశారు కాబట్టి ఆ పార్టీ ఎలా నడిచింది, ఎలా నడవబోతుంది, ఎలాంటి మార్పులు జరిగితే బాగుంటుంది, మీరేమనుకుంటారు?
అంటే BRS ఉద్యమ పార్టీ ఉద్యమ పార్టీ నుంచి ఫక్తు రాజకీయ పార్టీ అయిన తర్వాత ఫక్తు రాజకీయం మాత్రం చేశారు తప్ప పార్టీగా నిర్మించలేదు.
అవును
ఇప్పుడు మీరు తెలుగుదేశం పార్టీ నిర్మాణం చూస్తే KCR ఆ పార్టీ నుంచి వచ్చాడు. తెలుగుదేశం గెలిచినా ఓడినా బలమైన పార్టీ ఉంది కనుక ఆ పార్టీ తీవ్రమైన ఒడిదుడుకుల నుంచి కూడా బయటపడి మళ్ళీ మళ్ళీ గెలవగలిగింది.
అవును
అసలు వాస్తవంగా టూ థౌజండ్ ఫోర్టీన్కి ముందు మీరు two thousand twelve two thousand ఫోర్టీన్లో అటువైపు నుంచి జగన్ ప్రభంజనం, ఇటువైపు నుంచి తెలంగాణ ఉద్యమం, రెండు రెండిట్లో కూడా టీడీపీ చాలా తీవ్రమైన ఇబ్బందులు పడ్డాయి.
అవును
టూ థౌజండ్ ట్వెల్వ్ బై ఎలక్షన్లో టీడీపీకి డిపాజిట్లు కూడా పోయినాయి. అయినా టీడీపీ మళ్ళీ కోలుకొని టూ థౌజండ్ ఫోర్టీన్లో అధికారంలోకి వచ్చింది. మళ్ళీ ఐదేళ్లు ప్రతిపక్షంలో ఉండి చావు దెబ్బలు తిన్న తర్వాత కూడా ఇరవై మూడు సీట్ల పరిమితమైనాక ఇవాళ మళ్ళీ అధికారంలోకి వస్తానా అనే రీతిలో తె తెలుగుదేశం ఉంది. కారణం ఏంటంటే పార్టీకి ఉన్న కార్యకర్తల బలం, నిర్మాణ బలం. సో BRS మొదటి నుంచి కూడా బాగుండలేదు. ఉద్యమ ఊపు తనను గెలిపిస్తుంది. టూ థౌజండ్ ఫోర్టీన్లో నాతో సీనియర్ BRS నాయకులు ఉన్నారు. పార్టీ నిర్మించాలంటే ఏ పార్టీ ఉందని మనకు అరవై మూడు సీట్లు వచ్చాయన్నట KCR. జిల్లా కమిటీలు లేవు, ఏం లేవు, పార్టీ నన్ను చూసి వస్తారు, ఉద్యమ ఉద్యమం చూసి ఓట్లు వస్తాయని ట్వంటీ ఫోర్టీన్లో అనుకున్నారు. ట్వంటీ నైన్టీన్లో ట్వంటీ ట్వంటీ ఫోర్లో నన్ను చూసి వస్తాయని KCR అనుకున్నాడు. సో ట్వంటీ నైన్టీన్లో నిజమే KCR ని చూసి వచ్చారు, కానీ ట్వంటీ ట్వంటీ ఫోర్కి వచ్చారు KCR ని చూసి పోయారు. సో అది రివర్స్ అయింది. అందువల్ల K C R is both the strength and the weakness, it is both asset and లయబిలిటీగా BJP BRS కి మారాడు. అందువల్ల KCR నాయకత్వం అయితే మారదు. BRS కు కొత్త నాయకుడు వచ్చే అవకాశం లేదు. BRS KCR జాతీయ రాజకీయాలకు వెళ్ళి ఆ బీఆర్ అంటే BRS అనేది కంటిన్యూ అవుతామా ఎక్స్పెరిమెంట్ అనుకుంటే ఇతర రాష్ట్ర, కానీ ఆ వాతావరణం అయితే ఇప్పుడైతే కనబడలేదు. అందువల్ల మొదలు తెలంగాణలో మళ్ళీ అధికారంలోకి రావడం అనేది కీలకమైతే తప్ప దేశంలో ఇతర రాష్ట్రాలకు వెళ్ళడం కీలకం కాదు.
అవును.
అందువల్ల KCR తెలంగాణలోనే ఉంటాడు గనక KCR ఉన్నంత కాలం ఆ పార్టీకి ఎవరు నాయకుడు అనే ప్రశ్నే ఉత్పన్నం కాదు, ఎవరిని కూడా ప్రజలు యాక్సెప్ట్ చేయరు. అందువల్ల ఇక అధికారంలో లేరు గనక ముఖ్యమంత్రిగా ఎవరు అనే చర్చ రాలేదు. సో KTR ఎప్పుడు పట్టాభిషేకం అనే చర్చ కూడా లేదు.
అవును.
ఆల్రెడీ KTR వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాడు కనుక ఆయనను తగ్గించేటువంటి అవకాశం కూడా లేదు. అంటే అధ్యక్షుడిగా KCR ఉన్నాడు, వర్కింగ్ ప్రెసిడెంట్గా KTR ఉన్నాడు కనుక ఈ రెండు పదవులు వేకెంట్ లేదు.
అవును.
ఇక మిగిలింది మీరు అన్నట్లు సెక్రటరీ జనరల్ కేకే. సో అప్పుడు ఈ ముగ్గురులో ఎవరైనా పార్లమెంటుకు పోటీ చేస్తుంటే కొంత మారేది. కానీ ఇవాళ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉన్న రాజకీయ పరిస్థితుల్లో రిస్క్ అని భావించారు. మా కుటుంబ సభ్యులు ఎవరు పోటీ చేసి ఓడిపోయినా అది BRS కు మరింత దెబ్బ తగులుతుందని. అందులో KCR కామారెడ్డిలో ఓడిపోయాక మరింత జాగ్రత్తగా ఉంటారు. సో అందువల్ల KCR కానీ హరీష్ రావు కానీ KTR కానీ కవిత కానీ ఎవరు పోటీ చేయలేదు. మీకు KTR మల్కాజ్గిరి నుంచి పోటీ చేస్తానని చాలా రూమర్స్ కూడా వచ్చాయి, కానీ వాళ్ళు పోటీ చేయాల రిస్క్ తీసుకోలేదు. అందువల్ల డెఫినెట్గా అందరూ ఇక్కడే ఉండి పార్టీ పైన ఫోకస్ చేస్తారు. అందువల్ల KCR పక్క జరిగి ఆ వారసుడు అనేది పార్టీకి ఎవరు అనే క్వశ్చన్ ఉత్పన్నం కాదు కాంగ్రెస్ బీజేపీలో లాగా.
అంటే నాగేశ్వర్ గారు, నేను అడుగుతున్న పాయింట్ ఏంటంటే నేను అడుగుతున్న పాయింట్ ఏంటంటే ఉద్యమ కాలంలో మీకు తెలుసు, ఉద్యమ కాలంలో ఉద్యమాన్ని ఉర్రూతలూగించిన వ్యక్తిగా మనం హరీష్ రావుని చూడాలి.
అయితే హరీష్ రావు KTR ల ఇష్యూ క్లించ్ కావాల్సిందే.
అంటే ఉద్యమంలో ముందు వరుసలో ఉన్న వ్యక్తి ఆయన. ఇప్పుడు కూడా పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఎక్కువ యాక్సెస్లో హరీష్ రావే ఉంటారనే ప్రచారం ఉంది కాబట్టి ఈ పరిస్థితుల్లో పార్టీ ఇప్పుడున్న పరిస్థితుల్లో హరీష్ రావుకి ఏమైనా కీలక బాధ్యతలు అప్పగించే అవకాశం ఉందా? అలా అప్పగిస్తే లాభం ఉంటుందా?
ఇప్పుడు హరీష్ రావుకు KTR కి వచ్చే వరకు ఇండివిజువల్గా ఇద్దరికీ కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉన్నాయి. ఇప్పుడు KTR కు కొంత మోడర్న్ ఇమేజ్ ఉంది, అర్బన్ ఓటరు న్యూ ఓటరుతో కనెక్ట్ ఉంది. అఫ్కోర్స్ KCR ఇచ్చిన ఎలివేషన్ వల్ల కూడా కొంత అడ్వాంటేజ్ వచ్చింది, వర్కింగ్ ప్రెసిడెంట్గా క్యాబినెట్లో ఆల్మోస్ట్ KCR తర్వాత వ్యక్తిగా. ఇప్పుడు అధికారం పోయే వరకు ఆ ఎలివేషన్ ఇప్పుడు లేదు, కానీ బట్ KTR కి ఎలివేషన్ వచ్చిన మాట నిజం. హరీష్ రావుకేమో నేచురల్గా ఉన్న లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి. హరీష్ రావు ప్రత్యేకత ఏంటంటే మీరు BRS లో నా అంచనా KCR తర్వాత మోస్ట్ పాపులర్ లీడర్ హరీష్ రావే, అనుమానమే లేదు. ఈ ఈ KTR KCR తో ఉన్న కొడుకుగా ఉన్న పాపులారిటీ ఉంది, KCR ఇచ్చిన ఎలివేషన్ వల్ల వచ్చింది. హరీష్ రావు కొమ్మో సెల్ఫ్ అక్వైర్డ్ ఇమేజ్ అది. సో పార్టీలోనే కాదు ప్రజల్లో కూడా, తెలంగాణ సమాజంలో కూడా హరీష్ రావు ఒక గుర్తింపు ఉంది. మనందరికీ కూడా తెలుసు హరీష్ రావుకున్న ప్రత్యేకత ఏంటంటే విస్తృతమైన ప్రజల యాక్సెస్, పార్టీ కార్యకర్తలకు నాయకులకు వాస్తవంగా KCR దొరకడు అన్న వాతావరణంలో అందరికీ దొరికిన నాయకుడు హరీష్ రావే.
Correct
నీకు హరీష్ రావుకున్న ప్రత్యేకత ఏంటంటే ఏ నాయకుడు ఎప్పుడు ఏ రాత్రి వచ్చి అడిగినా వాళ్ళ పని చేసి పెట్టేటువంటి స్వభావం కూడా ఉంది, ఎవరితోనైనా, నాయకులే కాదు బయట వాళ్ళు వెళ్ళినా.
correct ఓకే
సో అందువల్ల ఆ గ్రామ స్థాయిలో ఉన్న టీఆర్ఎస్ కార్యకర్తల నుంచి కూడా రిలేషన్ ఉంది.
రైట్,
బట్ అది క్లించ్ కావాల్సింది హరీష్ రావు. మరి KTR కు పోటీగా ఎలివేషన్ వస్తుందా, ఇద్దరిని KCR బ్యాలెన్స్ చేస్తారా, అధికారం వచ్చేంత వరకు చూసుకుందాం అనేది తేలాలి.
లేదా అనేది చూడాలి.